నమస్తే, SR7TV NEWS కి స్వాగతం.
కొలిచి మొక్కులు తీర్చే వారి కోరికలు తీర్చే దేవుడు భద్రకాళి సమేత వీరభద్ర స్వామి. పానగల్ మండలం మహమ్మదాపూర్ గ్రామంలో శ్రీ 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 భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన దేవాలయంగా ప్రసిద్ధి చెందుతుంది. భక్తుల కోరికలు నెరవేర్చే దేవుడిగా నెలకొని ఉండడంతో భక్తుల రద్దీ పెరిగింది. నిత్యం ప్రత్యేక పూజలతో ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయాన్ని మా SR7TV బృందం దర్శించి భక్తుల్ని పలకరించగా వారి మాటల్లోనే విందాం. రిపోర్టింగ్ SR7TV NEWS, Panagal mandal మరియు గోపాల్పేట్ మండల రిపోర్టర్స్ కేపీ రెడ్డి, ఎండి నసీర్.
రెడీ? ఎట్లా ఒక టైం పడుతుంది మరి.
ఇంతకుముందు చేసింది ఎవరు?
సరే సార్, ఇప్పుడు
నాది పానగల్ మండలం మాదాపురం గ్రామము. SR టీవీకి యజమానికి నా వందనము. ఈ రోజు ఆశీస్సులు ఉంటాయి. ఈ దేవుని, మా దేవుని మంచిగా చూపించి మంచిగా చేయించండి. మాకు మా దేవుడు ఈ రోజు స్వామి చాలా భక్తి ఉంది, బాగా మంచిగా చూస్తున్నాడు. మాకు అందరికీ మంచిగా అవుతుంది. మేము అప్పటి నుంచి ఆర్థికంగా ఇట్లా మేము చాలా ఇబ్బందులు ఉన్నాం. ఈ దేవుని నమ్ముకున్న తర్వాతనే మంచిగా అయింది, మంచిగా వచ్చినాం. నేను ఇవాళ ఒక స్థాయికి వచ్చినా అది అంటే ఈ రోజు స్వామి పుణ్యమే. అన్నీ బాగానే ఉన్నాయి కానీ మా కమిటీ వాళ్ళు బాగానే తిప్పలు పడుతున్నారు, బాగానే చేస్తారు. కానీ కమిటీ వాళ్ళు కానీ గ్రామ పెద్ద మనిషి కానీ పెద్ద మనుషులు కానీ కొద్దిగా రోడ్డు విషయంలో ఒక విషయాల్లో కొద్దిగా చూసి రోడ్డు కొద్దిగా మంచిగా చేసి చేస్తే భక్తులు పెరుగుతున్నారు. తొందరలో ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయిపోతుంది కాబట్టి కొద్దిగా రోడ్డు విషయాల్లో ఇట్లా ఒకసారి చూసుకొని మంచిగా చేస్తే మనకు బాగుంటుంది. భక్తులు మన ఊరికి ఇట్లా చాలా పెరుగుతున్నారు, వస్తున్నారు కాబట్టి మనం కొద్దిగా శ్రద్ధ తీసుకొని అందరం సహకరించి మనం రోడ్డు చేసుకొని మన దేవుని డెవలప్ చేసుకుంటే ఇట్లా ఇంకా మంచిగా ఉంటుంది. అందరికి మన పెద్దవాళ్ళకు, పెద్ద మనుషులకు, సర్పంచ్కి, అందరికి, మాజీ సర్పంచ్ గారికి, గోవర్ధన్ సాగర్ గారికి అందరికీ చెప్తున్నాము, మంచిగా చేయండి కొద్దిగా. ఈ దేవుని విషయాల్లో మటుకు కొద్దిగా అందరు శ్రద్ధ తీసుకొని కమిటీ కానీ పెద్ద మనుషులు కానీ మంచిగా చేయండి.
18 ఇయర్స్ నుంచి, నియర్లీ 18 ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నాము.
అయితే మీకు ఇక్కడ రాబట్టి ఏమి కోరికలు నెరవేరినాయి?
రెగ్యులర్గా మా బాబు స్టడీస్ విషయంలో కానీ, మా సార్ జాబ్ విషయంలో కానీ అన్నీ పాజిటివ్గానే జరిగినాయి. ఇంకొకటి రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ రోడ్డు సరిగ్గా లేదు, అదొక్కటి రోడ్డు వేస్తే ఇంకా డెవలప్ చేస్తే గుడిని బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాము. అదొకటి స్మాల్ రిక్వెస్ట్.
అయితే మీరు మామూలుగా 18 సంవత్సరాల నుంచి వస్తారు కదా,
ఇయర్లీ వన్స్ వస్తాము.
అంటే మీరు ఇక్కడ ఈ ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు జరుగుతాయి అప్పుడు వస్తారు ఇక్కడికి?
అప్పుడు కూడా వస్తాము.
అంటే ఉత్సవాలు ఎట్లా జరుగుతారు ఇక్కడ?
మామూలుగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కదా, ఆ టైంలో మీరు వచ్చారా?
వచ్చాను. ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణము అవన్నీ జరుగుతాయి. బాగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. నందికోల సేవ, అగ్నిగుండం అవన్నీ రెగ్యులర్గా చేస్తారు. బాగా ఇక్కడ ఉన్న ఊరి ప్రజలంతా చాలా మ్యాక్సిమం పార్టిసిపేట్ చేస్తారు. అందులో బాగా ఘనంగా సెలబ్రేట్ చేస్తారు.
అంటే ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళు కూడా ఎట్లా ఉంటారు?
చాలా బాగా బాగా డెవలప్ చేయడానికి బాగా సపోర్ట్ చేస్తారు. వాళ్ళు కేర్ బాగా తీసుకుంటారు.
మీకు ఇక్కడ ఉన్న ఇంతకుముందు మాజీ సర్పంచ్ ఉండే వాళ్ళు కూడా బాగా ఎట్లా ఇక్కడ ఎట్లా పాల్గొంటారు? చెప్పండి చెప్పండి.
అందరూ బాగానే ఉన్నారు. సర్పంచ్ కూడా బాగానే సపోర్ట్ చేస్తారు. డెవలప్ చేయడానికి కూడా వాళ్ళు చాలా మాక్సిమం ట్రై చేస్తున్నారు. మేము ఒకవేళ మా ఏదైనా హెల్ప్ చేయాలంటే ఆర్థికంగా మేము కూడా హెల్ప్ చేయడానికి చేస్తాం.
అంటే మీరు కూడా ఏమైనా గుడికి ఏమైనా హెల్ప్ సరే.
కంపల్సరీ. బ్రహ్మోత్సవాలకు కూడా మేము ప్రతిసారి చందా రాస్తాము.
Okay okay madam, thank you.
Okay, thanks.
TV యాజమాన్యానికి మా మాందాపురం వీరభద్ర స్వామి తరపున, మా తరపున, మా ఏదుల వంశస్థుల తరపున thank you చెప్తున్నాము. ఏదుల వంశం వాళ్ళకి మా చిన్నప్రాపల్లి గ్రామంలో ఒక 10-12 కుటుంబాలకి మాందాపుర వీరభద్ర స్వామి మా ఇంటి దేవుడు. అయితే మేము మా అమ్మ నాన్నను కోల్పోయాను. అప్పుడు దేవుడే నాకు ధైర్యం ఇచ్చాడు. నాకు పెళ్లి జరిగింది. మా అక్క పెళ్లి చేశాను. నాకు కొడుకు పుట్టాడు. మా బాబాయ్ రాజేంద్ర ప్రసాద్ మహబూబ్ నగర్లో ఉంటాడు. మమ్మల్ని ప్రతి నెల ఇక్కడికి తీసుకొస్తాడు. మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ధైర్యం, మనోధైర్యం ఉంది. వీరభద్ర స్వామి అంతా మంచిగా ఉంది. కానీ గ్రామం నుంచి దేవాలయంకి వస్తుంటే ఒక మధ్యలో ఒక రోడ్డు కూడా మట్టి రోడ్డు ఉంది. కానీ అది వానలు వస్తే మధ్యలో చెరువు ఉన్నట్లుంది. ఆ అలుగు వచ్చి మొత్తము బురద బురద అవుతుంది. అదొక్కటి మాకు హెల్ప్ చేస్తే మా ఏదుల తరపున, మా వీరభద్ర స్వామి భక్తుల తరపున మేము సంతోషంగా ఉంటాము. ఇంకొకటి, ఇక్కడ బ్రహ్మోత్సవాలు కార్తీక మాసానికి బ్రహ్మోత్సవాలు చేస్తారు. అవి కూడా చాలా ఘనంగా చేస్తారు. ఊర్లో వాసులు అందరూ బండులాగుడు పోటీలు, వెండి పథకాలు అవన్నీ ఇస్తారు. నందికోల సేవ, అగ్నిగుండ సేవ చాలా బాగా చేస్తారు. మేము కూడా వస్తుంటాము. ప్రతి కార్తీక మాసం మా ఏదుల చెన్నప్రాపల్లి ఏదుల వాళ్ళందరము మాకు ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగా కలుస్తాము. ఈ కమిటీకి, మాందాపుర వాసులకి, SR7TV వాళ్ళకి గుడిని పరిచయం చేస్తున్నందుకు మా ఏదుల
అందరికీ నమస్కారం.
SR7TV NEWS ఛానల్కి ముఖ్యంగా నమస్కారం. ఎందుకంటే ఇక్కడ మేము వీరభద్ర స్వామి దేవాలయ కమిటీ నుంచి కమిటీ మెంబర్ను నేను. ఇక్కడ ప్రతి సంవత్సరం జరిగే ఉత్సవాలు అంగరంగ వైభవంగా చాలా గొప్పగా జరుగుతుంటాయి. ఇక్కడ భక్తులు ఎంతోమంది వస్తుంటారు. వివిధ గ్రామాల నుంచి వచ్చే భక్తులు. ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయింది కాబట్టి భక్తులు ఎంతో ఇబ్బందిని ఎదుర్కొంటున్నారు. దయచేసి గ్రామ పెద్దల దృష్టికి అందరూ అనుకొని ఒక సక్రమమైన రోడ్డు నిర్మిస్తే బాగుంటుందని మా దేవాలయం కమిటీ నుంచి మేము కోరుచున్నాము. అదేవిధంగా ఇక్కడ నిత్యం ప్రతి సంవత్సరం జరిగే ఉత్సవాలకు కూడా గ్రామ పెద్దలు ఎంతో సహకరిస్తున్నారు. అందరి ప్రోత్సాహంతో ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ రోడ్డును కూడా అదేవిధంగా పట్టించుకొని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఇక్కడ వీరభద్ర స్వామి, భద్రకాళి సమేత ఇద్దరు ఉన్నారు కాబట్టి దయచేసి ఇది గ్రామ పెద్దలు ఒకసారి ఆలోచించవలసిందిగా మరీ మరీ కోరడం.
వీరభద్రాయ నమః. మాందాపుర భద్రకాళి సహిత వీరభద్రస్వామి భక్తుల యొక్క కోరిన కోరికలను నెరవేర్చే కొండంత ఇలవేల్పు మన భద్రకాళి సహిత వీరభద్రస్వామి. మరి ఈ యొక్క అమోఘమైనటువంటి స్వామివారి యొక్క మహిమల్ని తెలుసుకొని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వారే కాకుండా, అదేవిధంగా ప్రధానంగా నాగర్కర్నూలు వాస్తవ్యులు, అదేవిధంగా మహబూబ్నగర్ నుంచి భక్తులు, హైదరాబాద్ నుంచి భక్తులు, కొల్లాపూర్ నుంచి భక్తులు, అదేవిధంగా చిన్నప్రాపర్ల భక్తులు, కర్నూలు భక్తులు, వీరందరూ కూడా స్వామివారిని ఎంతో భక్తితో సేవించి, స్వామివారిని కొలిచి, స్వామివారి యొక్క అభిషేకించి, స్వామివారి యొక్క అనుగ్రహం పొంది వారి యొక్క కోరికల్ని శీఘ్రాతి శీఘ్రంగా స్వామివారు నెరవేరుస్తూ వారికి అండదండగా ఉంటున్నారు. అదేవిధంగా స్వామివారి యొక్క చరిత్ర గురించి తెలుసుకోవాలంటే, కాకతీయుల కాలంలో మనకు వీరశైవం అనేది ఉధృతంగా ఉన్నటువంటి సమయంలో ఈ ప్రధానంగా ఈ యొక్క ఉమ్మడి మహబూబ్నగర్ ప్రాంతంలో ప్రధానంగా గోపాలపేట సంస్థానంలో ఈ యొక్క మూడు మఠాలన్నీ ఇక్కడ వెలుగుతూ వస్తున్నాయి అన్నమాట. ఒకటి తాటిపాముల మఠము, అదేవిధంగా వచ్చేసి చింతకుంట గ్రామంలో వీరభద్ర మఠము, అదేవిధంగా పానగల్లు మండలంలో ఉన్నటువంటి పానుగంటి మఠము. ఈ మఠాలను మొత్తం కూడా ఈ యొక్క గోపాలపేట సంస్థానంలో ఉన్నటువంటి రాణిగారు వారి యొక్క ఆధీనంలో ఇవి నడుస్తుండే అన్నమాట.
ఈ యొక్క కర్ణాటక ప్రాంతం నుంచి స్వామివారిని ఈ పాన్గంటి మండలానికి తీసుకుని వస్తున్న సందర్భంలో ఏమైందంటే, ఆ బండి మీద స్వామివారిని తీసుకుని వస్తున్నప్పుడు ఈ సరిగ్గా ఈ యొక్క మాందాపురం ప్రాంతం వచ్చేవరకు ఇక్కడ ఆంజనేయ స్వామి వెలిసి ఉన్నాడు అనమాట. అప్పటికే స్వామివారు వెలవకముందే. ఆ సందర్భంలో ఏంటంటే అక్కడ ఆంజనేయ స్వామి ప్రాంతం వచ్చేసరికి ఏమైందంటే ఆ బండి ముందుకు వెళ్లకుండా ఆగిపోయింది. ఆ సందర్భంలో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆ భక్తులు ఆ స్వామివారిని ముందుకు తీసుకొని వెళ్ళలేకపోయిండు. ఆ విధంగా తీసుకొని వెళ్ళడం వల్ల ఆ స్వామి ఇక్కడే ఆ యొక్క వెలిసిపోవడం జరిగిందనమాట. ఈ విధంగా ఆంజనేయ స్వామి తర్వాత వచ్చేసి ఈ యొక్క వీరభద్ర స్వామి అన్నదమ్ములుగా వెలుగుతున్నారని భక్తులు కూడా చెప్పుకోవడం అనేది. స్వామివారు భక్తుల యొక్క కల్లో వచ్చేసి స్వామి తెల్లని వస్త్రాలు ధరించి తెల్లని మీసాలతో స్వామి కళ్ళలోకి వచ్చి ఆ యొక్క దర్శనమిస్తారని గ్రామస్తులు చెప్పడం ఇక్కడ చరిత్రగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్వామివారు ముఖ్యంగా భక్తులకు ప్రధానంగా సంతానం లేని సంతానం ఇవ్వడం, అదేవిధంగా వివాహం కాని వానికి శీఘ్రాతి శీఘ్రంగా వివాహం చేయించడం, అదేవిధంగా వారి యొక్క పిల్లలకు మంచి చదువు రావడంలో, ఉద్యోగాలు ప్రసాదించడంలో స్వామివారు మంచి కోరికలు తీర్చడంలో మంచి నమ్మకమైనటువంటి దేవుడుగా ఈ యొక్క భక్తులకు ఆ యొక్క కోరికలు నెరవేర్చే కొండంత దైవంగా నెరవేర్చి ఉన్నాడు. అదేవిధంగా ఈ యొక్క స్వామివారికి విశేషమైనటువంటి రోజుల్లో ప్రత్యేకమైనటువంటి పూజ జరుగుతుంటుంది. అదేవిధంగా వచ్చేసి ముఖ్యంగా స్వామివారికి ఆ యొక్క జ్యేష్ఠ మాసములో ప్రధానంగా స్వామివారికి 3 రోజులు ఉత్సవాలు జరుగుతాయన్నమాట. ఈ యొక్క ఉత్సవాల భాగంగా స్వామివారికి ప్రధానంగా జరిగేటువంటి ఉత్సవం ఇక్కడ బండలాగుడు కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమము వీక్షించడానికి చుట్టుపక్కల ఊర్లే కాకుండా ప్రధానంగా వచ్చేసి నాగరికల నుంచి, కొల్లాపూర్ నుంచి, ఇక్కడ కర్నూలు నుంచి ఈ యొక్కడికి వచ్చేసి ఆ స్వామివారిని సేవించుకొని ఆ యొక్క ఉత్సవాలను తిలకించి స్వామివారిని ఎంతగానో భక్తితో కొలిసి వారి యొక్క కోరికలను నెరవేర్చుకుంటూ ఉంటున్నారు. అదేవిధంగా ప్రధానంగా కార్తీక మాసం విషయంకి వచ్చినప్పుడు కార్తీక మాసంలో స్వామికి నిత్యాభిషేకాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. నిత్యాభిషేకాలు జరుగుతూ అదేవిధంగా వచ్చేసి నిత్య నైవేద్యం, నిత్య ఆ యొక్క పూజలు కైంకర్యాలు జరుగుతూ వస్తూ ముఖ్యంగా ఆ యొక్క పౌర్ణమి నాడు స్వామివారి సన్నిధిలో జ్వాలాతోరణ కార్యక్రమం, అదేవిధంగా వచ్చేసి పల్లకి సేవ కార్యక్రమము, అదేవిధంగా వచ్చేసి లక్ష దీపారాధన మహోత్సవం వంటి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ స్వామివారిని ఎంతో వైభవోపేతంగా ఈ యొక్క గ్రామ ప్రజలు అదేవిధంగా భక్తులు స్వామివారిని నడిపిస్తూ ఉన్నారనమాట. అదేవిధంగా వచ్చేసి ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ ఒక విన్నపం ఏంటంటే ఎంతో ఎంతో ఊర్ల నుంచి చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. వాళ్ళకు కనీస సౌకర్యాలను ఇక్కడ ఏర్పాటు చేయడం, అంటే చుట్టుపక్కల మొత్తం కూడా వ్యవసాయ పొలాలు ఉంటాయి. అదేవిధంగా వాళ్ళు వచ్చిన బాత్రూమ్ అట్లాంటి కట్టి ఇవ్వడం, అదేవిధంగా వచ్చేసి ఇక్కడ ఆ పూజారికి ఉండడానికి ఒక వసతి ఏర్పాటు, అదేవిధంగా వచ్చేసి రావడానికి సరైనటువంటి రోడ్డు మార్గం నిర్మించడం లాంటివి చేస్తే బాగుంటుందని ఈ యొక్క ఆలయ అర్చకుడిగా నేను చేసుకున్నటువంటి విన్నపం. నమస్కారం.
నా పేరు రాజేంద్ర ప్రసాద్. మాది స్వగ్రామం చిన్నపురావుపల్లి. కాకపోతే ప్రస్తుతం మామనార్లో నివాసం ఉంటున్నాను. ఈ పాన్గల్ మండలంలోని మహమ్మదాపూర్లోని వీరభద్ర స్వామి దేవాలయం మా ఇంటి దేవుడు. పచ్చని ప్రకృతి మధ్య ఊరి బయట, ఊరి నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఇక్కడ ఉంది. ఇక్కడికి వచ్చి నేను దాదాపు 5 సంవత్సరాల నుంచి వస్తున్నాను. సంవత్సరానికి ఒకసారి వచ్చేవాడిని. నాకు చాలా మంచి జరుగుతుంది కాబట్టి పోయిన సంవత్సరం నుంచి ప్రతి మంత్, ప్రతి నెల అమావాస్య టు అమావాస్య మధ్యలో ప్రతి నెల వస్తున్నాను. ఇక్కడికి వచ్చి ఏది కోరుకున్నా వీరభద్ర స్వామి అన్నీ మంచిగా చేస్తాడు. మా కుటుంబం సమేతంగా సంవత్సరానికి ఒకసారి తప్పకుండా కార్తీక మాసంలో మేము వస్తాము. ఇక్కడ ఉన్న అయ్యగారు కూడా మంచి దీవెనలు ఇస్తాడు. కాకపోతే ఇక్కడ మన ఊరి ప్రజలకు ఒక విజ్ఞప్తి, చాలా మంచి దేవాలయం, మంచిగా మీరు సంవత్సరం ఒకసారి జాతర కూడా మంచిగా చేస్తారు, అన్నీ బాగున్నాయి. కానీ ఒక రోడ్డు విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకొని రోడ్డు ఇక్కడ వరకు వేస్తే బాగుంటుందని నా అభిప్రాయం మరియు భక్తుల అభిప్రాయం. గత 3 నెలల నుంచి మాకు అక్కడ రోడ్డు వరకే వచ్చి రావాల్సి వస్తుంది. ముసలి వాళ్ళు రావాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఏదేమైనా ఈ దేవుని దర్శించుకుంటే మాత్రం అన్ని రకాలుగా మంచిగా కోరికలు నెరవేరుతాయి. ఒక్కసారి వచ్చిపోయిన వారు ఖచ్చితంగా మీరు తప్పకుండా వస్తారు. ఎట్లనైనా వీలు చూసుకొని ఖచ్చితంగా ఒకసారి వచ్చి ఈ దేవాలయం దర్శించి మీ కోరికలు నెరవేర్చుకోగలరని మనవి.
మీరు.